నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. ఇక్కడ వినిపించే ప్రతి మాట మీ మనసును తాకే అందమైన ప్రేమ కథ. నీ మీద నాకు ధారావాహిక ఎపిసోడ్ 66. పారిజాత కళ్ళు విశాలమయ్యాయి. ప్రిన్స్ ఆలేహ్య ఆకర్షణలో పడ్డాడని చూడగానే అర్థమవుతోంది. కానీ కార్ పార్కింగ్లోనే తన కార్యక్రమం మొదలు పెడతాడని ఊహించలేదామె. ఎవరైనా వస్తారేమో అన్న భయం కూడా లేకుండా ఆలేహ్యని రఫ్గా వెనక్కి నెట్టి లోకం మర్చిపోయేలా ముద్దు పెట్టుకున్నాడు. చిరుచెమటలు అలుముకున్నాయి పారిజాత నుదుటి మీద. ఆ పొగరు, నిర్లక్ష్యం, ఎవరినీ లెక్క చేయని ధీమా ఏ ఆడపిల్లకి నచ్చవు? అనుభవం లేని ఆలేహ్య లాంటి వాళ్ళకి ఆ వైల్డ్నెస్ అర్థం కాకపోవచ్చు. కానీ తనలాంటి వాళ్ళకి ఇట్టే గ్రహింపుకొస్తుంది. రొమాన్స్లో నీహార్ వెలకట్టలేని వజ్రమని అర్థమైంది ఆమెకి. ఆ వజ్రం తన సొంతం కావాలి. బలంగా ఊపిరి పీల్చి వదిలింది. ఏమాత్రం పరిచయం లేని ఆలేహ్య ఓరచూపుకే తోలుబొమ్మలా ఆడుతున్నాడు. ఇక తనలాంటి ఆడది అతని జీవితంలోకి ప్రవేశిస్తే బెడ్రూమ్ వదిలి బయటకు రాడేమో బహుశా. తనలో తానే నవ్వుకుంది. ఆమె వంకర ఆలోచనలు తెలియకపోయినా ఆలేహ్య కళ్ళు చాలా చురుకైనవి. పారిజాత మనసు ఇట్టే గ్రహించింది. ఎందుకో ఆమె నీహార్ని చూస్తున్న చూపులు అస్సలు నచ్చలేదు ఆలేహ్యకి. పరాయి ఆడది తన ప్రియుడి వైపు చూసే చూపుని అర్థం చేసుకోవడానికి అనుభవంతో పనిలేదు. అప్రయత్నంగానే ఆలేహ్య నీహార్ని మరింత దగ్గరగా లాక్కుని అతనికి దగ్గరగా జరిగింది. ఆమె చేతులు అతని నడుము చుట్టూ బిగుసుకున్నాయి. ఆమెలో హఠాత్తుగా వచ్చిన మార్పుకి ముందుగా అతని శరీరం రియాక్ట్ అయ్యింది. తర్వాత అతని మెదడు స్పందించింది. అప్రయత్నంగానే సన్నని మూలుగు అతని నోటి నుంచి బయటకొచ్చింది. ముద్దు గాఢతని మరింత పెంచుతూ ఆమె కింది పెదవిని సున్నితంగా కొరికాడు. ఆమె నీకు నేను సమవుజ్జీసుమా అన్నట్టుగా ధీటైన సమాధానం ఇచ్చింది. ఇది పబ్లిక్ ప్లేస్ బాయ్ అన్న కంఠం చెవిలో వినిపించగానే ఉలిక్కిపడి ఆమెకి దూరం జరిగాడు నీహార్. అంత హఠాత్తుగా అతను అలా చేయడంతో ఆమె చిన్నగా వణికింది. కార్ టాప్ మీద కూర్చుని కాళ్ళు ముందుకి వెనక్కి ఆడిస్తూ నీహార్ మొహంలో మొహం పెట్టి చూస్తూ నవ్వుతున్నాడు ఆత్మారాముడు. ఈ సమయం దొరికిందా ప్రత్యక్షం అవ్వడానికి అని కోపంగా అడగబోతూ ఎవరివో గాజుల శబ్దం వినిపించడంతో పూర్తిగా స్పృహలోకి వచ్చాడు నీహార్. పారిజాత కదిలినందుకు తనని తానే తిట్టుకుంది. అతను భుజం మీదుగా వెనక్కి చూశాడు, కానీ ఎవరూ కనిపించలేదు. ఎవరో గమనిస్తున్నట్టుగా ఉంది కదా, ఆ ఫీలింగ్ వచ్చింది అంటే తప్పనిసరిగా ఎవరో మనల్ని చూస్తున్నారని అర్థం, ఆత్మారాముడు తాపీగా వివరించాడు. నీహార్ ఆలేహ్య వైపు చూశాడు. ఆమె కారుకి ఆనుకుని నిలబడి కళ్ళు మూసుకునుంది. సన్నగా వణుకుతోంది. అతను ఆమె చెంపకి తన చేతిని ఆనించి ఆమె కళ్ళు తెరిచేదాకా అలా నిలబడ్డాడు.
మెల్లగా కళ్ళు తెరిచిన ఆలేహ్య వైపే కన్నార్పకుండా పరిశీలనగా చూస్తున్నాడు నీహార్. బాగానే ఉన్నావా? మృదువుగా అడిగాడు. లేదన్నట్టుగా తల అడ్డంగా ఊపింది గబగబా. గుడ్, నేను కూడా బాగలేను, ఇంటికెళ్దాం అంటూ ఆమెకి దూరం జరిగి రిమోట్తో కార్ అన్లాక్ చేశాడు. ఆ శబ్దానికి ఆమె ఉలిక్కి పడింది. అతను చిన్నగా నవ్వి ఆమెని తన వైపుకు లాక్కుని కార్ డోర్ తెరిచి ఆమెను కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టాడు. డ్రైవింగ్ సీట్లో కూర్చుని కార్ స్టార్ట్ చేసి రివర్స్ తీసుకుని మెల్లగా వీధిలోకి పోనిచ్చాడు. ఆమె ఏమీ మాట్లాడలేదు. ఆత్మారాముడు కార్ టాప్ మీద నుంచి వెనక సీట్లో సెటిల్ అవ్వడం పెద్దగా పట్టించుకోలేదు నీహార్. కొద్దిసేపు మౌనంగా ఉన్నారు ఇద్దరు. అతను తన ఇంటివైపు తిరుగుతాడనగా ఆమె స్పృహలోకి వచ్చింది. మనం మీ ఇంటికి వెళ్దాం బావా, కంగారుగా చెప్పింది. అతను ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు కానీ ఏమీ మాట్లాడలేదు. తన ఇంటి వైపుకు తిప్పాడు. వాళ్లనే ఫాలో అవుతున్న పారిజాత కార్ని గమనించలేదు నీహార్. ఎందుకని అడగరా? మౌనంగా రోడ్డు వైపే చూస్తున్న అతన్ని అడిగింది. ఓహో, బలమైన కారణం లేకుండా నువ్వలా అనవని నాకు తెలుసు అన్నాడతను తల అడ్డంగా ఊపుతూ. ఆమె మెల్లగా సీటు వెనక్కి వాలి కూర్చుని కళ్ళు మూసుకుని బలంగా ఊపిరి పీల్చుకుంది. పారిజాతకి తనకి మధ్య జరిగిన సంభాషణ చెప్పింది. ఖచ్చితంగా తను మనని ఫాలో అవుతుంది అన్నాడు నిహార్. ఆమె తాము ముద్దు పెట్టుకుంటుండగా చూడడం గురించి చెప్పలేదు ఆలేహ్య. మొహమాట పడింది చెప్పడానికి. ఫాలో అవుతుంది కాదు, అవుతోంది. వెనుక నుంచి ఆత్మారాముడి కంఠం ఠక్కున వినిపించింది. సైడ్ మిర్రర్లో చూశాడు నిహార్. ఖాళీగా ఉన్న రోడ్డు మీద తన వెనక కొద్ది దూరంలో మెల్లగా వస్తోంది ఒక కార్. తన కారు వేగం కొద్దిగా పెంచాడు. ఆ కారు వేగం పెరిగింది. అతను టర్నింగ్ దగ్గర స్లో చేశాడు. ఆ కారు స్లో అయింది. ఆలు, నీ బ్రెయిన్ చాలా షార్ప్గా పనిచేస్తోంది మెచ్చుకుంటూ అన్నాడు. అతను పొగుడుతుంటే ఆమె సిగ్గుపడి మొహం పక్కకు తిప్పుకుంది. పావుగంటలో అతని ఇంటికి చేరుకున్నారు. కార్ పార్క్ చేసి దిగాక ఆలేహ్యని దగ్గరగా లాక్కుని మరొక ఎర్త్ షాటరింగ్ ముద్దొకటిచ్చాడు. పాపం అంత కష్టపడి మనని చూస్తున్నందుకు కొంత మనం కూడా కష్టపడాలి కదా. అయోమయంగా తన వైపే చూస్తున్న ఆలేహ్య వైపు చూసి గలగలా నవ్వుతూ కామెంట్ చేసేశాడు. ఆ ముద్దు పారిజాత కోసం అని అర్థం కాగానే ముక్కు ఎర్రబడిపోయింది ఆమెకి. కోపంగా లిఫ్ట్ వైపు నడిచింది. అతను సునాయాసంగా ఆమెను చేరుకుని నడుము చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకుని మరీ అడుగులు వేశాడు. ఈసారి ఆత్మారాముడు వాళ్ళని ఫాలో అవ్వలేదు. అయితే నీహార్ చేతిలో తన పరిస్థితి ఏంటో తెలుసు అతనికి. తన ఎదురుకుండా అంత షో అవసరమా? కోపంగా ఉండడానికి ప్రయత్నిస్తూ అడిగింది.
అవసరం లేదు అన్నాడు నవ్వుతూ. మరి? కళ్ళు పెద్దవి చేసుకుని చూసింది అతని వైపు. నిన్ను తాకే అవకాశం ఎలా వదులుకోగలను? ఎదురు అడిగాడు. ఆమె చప్పున మొహం తిప్పుకుంది. కానీ లిఫ్ట్ మూడు వైపులా బిగించిన అద్దాల్లో ఆమె స్పష్టంగా కనిపిస్తోంది. మరింత నవ్వాడు. లాక్ తీసి లోపలికి అడుగు పెట్టాక మెల్లగా తలుపు లోపలి నుంచి లాక్ చేసి ఆమెని దగ్గరికి తీసుకున్నాడు. నీకు దూరంగా ఉండడం కష్టంగా ఉంది ఆలు, అందులోనూ చీరలో భలే హాట్గా ఉన్నావు అన్నాడు. ఆమె మౌనంగా అతన్ని హత్తుకుంది. చిన్నగా నిట్టూర్చాడు నిహార్. నిన్ను నా సొంతం చేసుకోవాలనుంది, కానీ ఇప్పుడు మొదలు పెడితే కనీసం 3 రోజులు మనం ఆ గది దాటి బయటికి రాం, బెడ్రూమ్ చూపిస్తూ అన్నాడు. ఆమె అతని గుండెల్లో మొహం దాచుకుని నవ్వింది. రేపు మనం అక్కడ ఉండకపోతే ధ్రువ్ నిన్ను, నభ నన్ను భూస్థాపితం చేసేస్తారు. కాబట్టి బుద్ధిగా ఉండడానికి ట్రై చేద్దాం అంటూ ఆమెకి దూరంగా జరిగి కాఫీ అడిగాడు. ఆమె తల అడ్డంగా ఊపింది. నేను డ్రెస్ మార్చుకుని వస్తా అంటూ తన గదిలోకి వెళ్తూ గుమ్మం దగ్గర ఆగి వెనక్కి తిరిగాడు. నువ్వు మార్చుకోవద్దు, అలానే ఉండు ప్లీజ్ చెప్పి లోపలికి వెళ్ళి తలుపేసుకున్నాడు. కొన్ని క్షణాలు కింది పెదవిని కొరుక్కుంటూ అలాగే నిలబడిపోయింది ఆలేహ్య. తను చీరలో ఉంటే జరిగేదేంటో ఊహించలేనంత అమాయకురాలు కాదు ఆలేహ్య. కానీ నీహార్ తనని ఎంత పిచ్చిగా ప్రేమిస్తూ ఆరాధిస్తున్నాడో తెలియనిది కాదు. అందుకే ఇక ఆలోచించలేదు. కొంగు నడుము చుట్టూ బిగించి వంటగదిలోకి నడిచింది. నీహార్ ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చేసరికి అతనికి బ్లాక్ కాఫీ అందించింది. వావ్ అంటూ అందుకున్నాడు. ఇద్దరూ ఎదురెదురు సోఫాలో కూర్చున్నారు. అతను కాఫీ పూర్తి చేసే వరకు ఇద్దరూ ఏమీ మాట్లాడుకోలేదు. కాళ్ళు ముడుచుకుని సోఫాలో కూర్చుని సోఫా చేతి మీద తన మోచెయ్యి ఆనించి చెంపకి అరచెయ్యి ఆనించుకుని తన వైపే రెప్పవేయకుండా చూస్తున్న ఆలేహ్యను చూసి ఇక ఆగలేకపోయాడు నీహార్. కప్ జాగ్రత్తగా పక్కనున్న స్టూల్ మీద పెట్టి లేచి నిలబడ్డాడు. ఇప్పుడు అతను grey colour night pant, black టీషర్ట్లో ఉన్నాడు. ఆమె దగ్గరికి వచ్చి తన చేతిని చాచాడు. ఆమె మౌనంగా తలెత్తి చూసి అతని చేతిని అందుకుంది. ఆమెని విసురుగా పైకి లేపి తన చేతుల్లోకి ఎత్తుకుని పడకగది వైపు నడిచాడు. పదిలంగా మంచం మీద ఆమెని పడుకోబెట్టి లైట్లన్నీ ఆపుకుంటూ వచ్చాడు. పడకగదిలో లైట్ ఆపి బెడ్ లైట్ వేశాడు. పల్చని నీలిరంగు కాంతి గదంతా పరుచుకుంది. అతను మెల్లగా వచ్చి ఆమె పక్కన వాలాడు. నేను ఒకసారి చూడొచ్చా అడిగాడు ఆమె వైపు తిరిగి పడుకుంటూ. అతను దేని గురించి అడుగుతున్నాడో అర్థమైంది. చిన్నగా తల ఊపింది. అతని చేతివేళ్లు ఆమె పైటని కొద్దిగా పక్కకి తప్పించాయి. అప్పుడు బయటపడింది పచ్చగా మెరుస్తున్న పసుపు తాడు.
అతని చూపుడు వేలు సున్నితంగా ఆ తాడు మీద జారి పక్కకి వేళ్లాడుతున్న సూత్రాల మీదకి చేరింది. ముందు రాత్రి అతను తనతో అన్న మాటలు ఆమెకి గుర్తొచ్చాయి. మన ప్లాన్ చాలా ప్రమాదకరమైనదాలు. నిన్ను వాళ్ళు పావులా వాడుకుంటారు. డబ్బు కోసం ఎంతటి పనికైనా దిగజారే అమ్మాయిగా నువ్వు నటించడం అంత సులువైన పని కాదు. దానికోసం వాళ్ళు నన్ను సెడ్యూస్ చేయమని కూడా అడగొచ్చు. అప్పుడు నీ అడుగు వెనక్కి తీసుకునే పరిస్థితి ఉండదు. అలాగని పెళ్లి కాకుండా మనం అలా చేయడానికి నీ మనస్సాక్షి ఒప్పుకోదు. అందుకే బీ my wife. నన్ను పెళ్లి చేసుకో ఈ క్షణం. నా భార్యగా నీకు నా మీద సర్వహక్కులు వస్తాయి. నేను నీ సొంతమవుతాను చెప్పాడు. తను ఒప్పుకుంది. అతని ముందు చూపుకి మనసులోనే హ్యాట్సాఫ్ చెప్పింది ఆలేహ్య. తమని ప్రేమించే వాళ్ళకి విషయం తెలిసినా అర్థం చేసుకుంటారనే నమ్మకం ఉంది ఇద్దరికి. ఎవరితోనూ చర్చించే టైం దొరకలేదు తమకి. ఇది ఆ ధనుష్కోటికి తన బావ పెట్టబోయే చెక్మేట్. ఇప్పుడు తను నిహార్కి మరదలు మాత్రమే కాదు, భార్య కూడా. మరి దేనికి ఆలోచన? ఆమె మెల్లగా అతని వైపు తిరిగి చిన్నగా నవ్వింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ని లైక్ చేసి తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వినండి, వింటూనే ఉండండి.